హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి శుక్రవారం రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. మార్నింగ్ అండి, టైం వచ్చేసి 6:30 7 ఆ టైంలో అనమాట. 6:30 అనుకోండి, 6, 6:30 టైంలో ఉదయాన్నే మా రీసెంట్గా గోంగూర చెట్లు ఉన్నాయండి మన దగ్గర. ఆ గోంగూర చెట్టుకి బాగా కాయలు వచ్చేసాయి. ఆ గింజలన్నీ కూడా మేము నానబెట్టి అంటే ఎండబెట్టి పెట్టున్నాము. వర్షం రావడం వల్ల చాలా వరకు కొట్టుకుపోయాయి అనమాట. బయట బండ మీద ఉంటే ఇంకా కొన్ని అయితే ఉన్నాయి. ఇంకా వాటిని అయితే నేను ఇట్లా నాటుతూ ఉన్నాను. ఇంకా అమ్మ వాళ్ళు నెక్స్ట్ వీక్లో వస్తామన్నారు. వచ్చినప్పుడు నీట్గా తవ్వించుకొని గోంగూర పోసుకుందాంలే, చాలా గింజలు వచ్చాయన్నమాట అనుకున్నాను. కాకపోతే ఈ గాలి వాన వల్ల ఏంటంటే మొన్న వచ్చింది కదా, దానివల్ల మొత్తం ఎగిరిపోయాయి. ఇంకా సరే ఉన్నవి ఎందుకులే, ఊరికే అట్లా నాటేద్దాము ఉంటాయి అని చెప్పేసి అనుకున్నా. మొన్న అక్కడ ఒక 4 చెట్లు ఉంటే ఆ 4 చెట్లకి ఎంత గోంగూర వచ్చిందంటే అండి, చాలా ఎక్కువ గోంగూర వచ్చింది. చాలా బాగుంది కూడా, మనం ఇంట్లో పెంచుకునేది కాబట్టి. ఇంకా కొంచెం వాటర్ అయితే పై పైన అలా పట్టేసి, ఇక్కడ మెయిన్ అంటే ఇక్కడ రోడ్డు ఉందండి, రోడ్డుకి రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్ళు అయితే ఉంటాయన్నమాట. కాకపోతే గోంగూర వేర్లు అనేవి అంత లోపలికి వెళ్ళవు కాబట్టి సో కొంచెం కొసగా వేస్తూ వస్తూ ఉన్నానమాట. మళ్ళీ ఆ చెట్ల కింద వేస్తే గోంగూర అంతగా రాలేదని కొంచెం ఆ లైన్ లైన్ అయితే కొంచెం వేసాను అనమాట. ఒక 10-15 చెట్లలాగా వేసాను. ఒక 20 నాటుంటానులేండి, చూద్దాం. ఒక 10 చెట్లు వచ్చినా సరిపోతుంది. మొన్న ఒక 3 చెట్లకి చాలా గోంగూర వచ్చిందండి. మంచిగా చేసుకొని ఆకుకూరలు అవి కూడా పెంచుకుందాం అనుకుంటున్నా. బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం ఎలుకలు, పందికొక్కులు, మధ్యలో కుక్క పిల్లలు ఒకటి లోడేస్తూ ఉంటాయండి. దానివల్ల కొంచెం ఆలోచించాల్సి వస్తుంది. సో ఇక్కడ నుంచి అయితే బ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. ఎప్పట్లాగానే నా వ్లాగ్ని లైక్ చేస్తారని అనుకుంటున్నాను. రీసెంట్ టైమ్స్లో చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా నచ్చుతున్నాయి నా వ్లాగ్స్ అనేవి ఇంతకు ముందులాగా. Thank you so much. మీరు అలాగే సపోర్ట్ చేస్తూ, లైక్స్ చేస్తూ, కామెంట్స్ చేస్తున్నారు కాబట్టి నాకు కూడా ఇంకా మంచిగా ఇంతకు ముందులాగా యాక్టివ్గా వీడియో షూట్ చేయాలి, వీడియోస్ మీదే ఫోకస్ వెళ్తూ ఉంది. మొన్నటి వరకు వీడియోస్ మీద ఫోకస్ ఉండేది కాదు, ఈ ఎంబ్రాయిడరీ అవి ఇవి అని చేసుకుంటూ ఉండేదాన్ని. బట్ ఇప్పుడు మీ అందరి సపోర్ట్, మీ అందరూ కూడా వ్లాగ్స్ కోరుకుంటున్నారు, మంచిగా నా లైఫ్ స్టైల్ని తెలుసుకోవాలనుకుంటున్నారు. మళ్ళీ ఎప్పట్లాగా అంటే మళ్ళీ ఏదో కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసినట్లు అనిపిస్తుంది. సో దానివల్ల ఖచ్చితంగా నచ్చితేనే లైక్ చేయండి. ఇంకా ఈ రోజు అయితే క్లీనింగ్ చేసుకుంటూ ఉన్నానండి. మొత్తం కూడా నిన్న అంతా చేసుకున్నాను అనమాట. ఈరోజు మళ్ళీ ఇంకా బెడ్షీట్స్ అండ్ సోఫా కవర్స్ అన్నీ కూడా వారంలో ఒకసారి అయితే మార్చుకుంటూ ఉంటాను. సో ఈ రోజు అయితే ఇంకా అన్నీ కూడా తీసేస్తున్నాను అనమాట. ఆల్రెడీ సోఫా కవర్స్ తీసేసాను. ఇంకా దివాన్ మీద కూడా వేసి చాలా రోజులు అయిపోయింది. ఇంకా దివాన్ అయితే ఎక్కువ వాడమండి, సోఫాలోనే కూర్చూ ఉంటాము. ఎవరైనా వచ్చినప్పుడు, లేదంటే సురేష్ గారు అలా కూర్చుంటూ ఉంటారు. జస్ట్ ప్లేస్ లేకపోతే కూర్చుంటాం తప్ప ఆల్మోస్ట్ అంతా సోఫా మీద కింద అలానే ఉంటుందన్నమాట. కాకపోతే ఇంకా వాష్ చేసుకోవాలి కదా, చాలా రోజులు అయిపోయింది. ఇంకా ఊరి నుంచి వచ్చిన తర్వాత మొత్తం కూడా క్లీనింగ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఆల్మోస్ట్ కర్టెన్స్ అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇవి ఒకటే ఉండే, సో వీటిని కూడా క్లీన్ చేసుకుందాము అని చెప్పేసి మొత్తం తీసేసాను అనమాట. సోఫా అంటే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కాబట్టి ఎక్కువగా మురికి పడుతూ ఉంటుంది, పిల్లలు ఉన్నారు కాబట్టి. సోఫా కవర్స్ అయితే నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు తీసేస్తూ ఉంటాను. ఒక 3 డేస్కి 4 డేస్కి కూడా తీసేసి వాష్ చేసుకుంటూ ఉంటాను అనమాట.
సో దాని తర్వాత ఈ పని అయిపోయిందండి. మొత్తం ఇంట్లో అంట్లు అవన్నీ తీసేసి నీట్గా బయట పెట్టేసి ఇంకా దాని తర్వాత అయితే బయట ముగ్గు పెడదామని వచ్చాను. కొంచెం లేట్ అయింది ఈరోజు, వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఇంకా అవన్నీ మార్చుకునే టైం సరిపోయిందనమాట. ఇంకా నేనైతే బయట కూర్చున్నాను. ఈలోపు సురేష్ గారు కూడా నిద్ర లేచారు. పిల్లల్ని కూడా నిద్ర లేపేసి పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నాం అనమాట. చాలామంది నన్ను అడిగింది మొన్న ఒక వీడియోలో లాస్ట్ టైం నేను గోల్డ్ గురించి ఒక మాట చెప్పాను కదండి. సో అది చాలామందికి గుర్తుంది, చాలామంది అడుగుతూ ఉన్నారు. పెద్ద టిప్స్ ఏం కాకపోయినా నా వే ఆఫ్ థింకింగ్లో నేను ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. చాలామంది అడుగుతూ ఉన్నారు వీడియో ఎందుకు చేయలేదు ఇన్ని రోజులు అనుకుంటారేమో. అంటే కరెక్ట్ షూట్ చేద్దాం అనుకునే టైంకి కొంచెం ఏదో ఒక పని పడ్డం, లేదంటే వ్లాగ్స్ ఉండిపోవడం, అలాగే డిలే అవుతూ వచ్చింది. సో ఇంకా ఈరోజైతే షూట్ చేశాను అనమాట. ఈవినింగ్ ఎలాగో Friday కదా, ఇంకా పనంతా అయిపోయిన తర్వాత పూజలు చేసేసుకొని సాయంత్రం అయితే షూట్ చేశాను. సో ముగ్గు అయితే పెడుతున్నానండి. కల్లాపి అవేం చల్లదామంటే ఇంకా పని ఎక్కువ ఉండిపోతుంది అనమాట ఈ మధ్య. సో దానివల్ల ఇంకా నార్మల్గానే ముగ్గుతోనే వేస్తున్నాను. అందులోనూ గాలులు వస్తున్నాయి కదండి ఎండలు కాబట్టి, ఆ గాలులకి ముగ్గు వేసిన కొంతసేపు కూడా ఉండట్లేదు కలగా. ఇది అనుకోండి సాయంత్రం వరకు కూడా, సాయంత్రం కూడా మనం నీట్గా చిమ్మేసి సన్న ముగ్గు వేసుకున్నా కానీ ఈ మెయిన్ ముగ్గు అయితే అలాగే కలగా కనిపిస్తూ ఉంటుంది. ముగ్గురాతితో వేస్తాం కాబట్టి నీట్గా ఉంటుంది. కాకపోతే ఏదైనా దాని కళ వేరే, కానీ ఇదంటే ఎప్పటి వరకు సాయంత్రం వరకు, రేపు మళ్ళీ మార్నింగ్ మనం ముగ్గేసే వరకు కూడా ఇంటి ముందు శుభ్రంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకని ఇదే పెడుతూ ఉన్నాను. ఏదైనా స్పెషల్ డేస్ Friday అలాగైతే పెడదాం అనుకుంటున్నాను. రెగ్యులర్గా ఇదే బెటర్ అనిపిస్తుంది. అందులోనూ ఆ ముగ్గు చాలా పలచగా వస్తుందండి. రోజుకి నేను కనుక ఆ ముగ్గుతో వేశాను అంటే డే బై డే ఒక ప్యాకెట్ కొనేలాగా అంత నిండుగా వేస్తే కానీ కనిపించట్లేదు. చాలా సన్నగా వస్తుందన్నమాట ముగ్గు అనేది. ఈరోజు ముగ్గు చాలా బాగా వచ్చింది కదా, నాకైతే బాగుంది అనిపించింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. తర్వాత చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి సోఫా ఒకసారి నీట్గా క్లీన్ చేద్దాము తడిగుడ్డ వేసి అని చెప్పి. కాకపోతే కుదరట్లేదు, ప్రతిసారి అలానే పోతా ఉంది. ఇంక ఈరోజు అయితే స్టార్ట్ చేశాను అనమాట క్లీన్ చేద్దాము అని చెప్పి. అంటే నార్మల్గా మనకి ఈ నేమ్స్ ఏమంటారు, క్లాత్స్ నేమ్ నాకు మైక్రోఫైబర్ క్లాత్స్ ఉంటాయి కదా, ఆ క్లాత్స్ మంచిగా సర్ఫ్ వేసేసి తుడుస్తున్నాను. మనకి సోఫాలు ఇవన్నీ కూడా ఉతకడానికి వీలు అవ్వదు కదా, ఇలాగా అప్పుడప్పుడు వారంలో కానీ నెలలో ఒకసారి కానీ క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. కాకపోతే నాకు కుదరట్లేదు. ఇది కొంచెం మనకి కలర్ వచ్చేసి డార్క్ తీసుకున్నాను కాబట్టి అంతగా ఏం కనిపించదండి, బట్ ఎంతో కొంత అయితే వెళ్తూ ఉంటుంది. అందులోనూ ఈ గ్యాప్స్ ఉంటాయి కదా, ఈ గ్యాప్స్లో మేము బ్లౌజ్ డిజైన్స్ కోసం అని చెప్పి దారాలు అవి ఇవి ఉండిపోతూ ఉంటాయి అన్నమాట. అందులోనూ పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకేదో ఒకటి వేసేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి చేయి లోపల పెడితే అందులో పిన్నులు కూడా ఉండిపోతాయి అన్నమాట. అలా ఉంటుంది. ఇంకా మాపు ఎంతో కొంత అవుతూ ఉంటుంది, కాకపోతే ఈ క్లాత్ కనిపించట్లేదు అంతగా. ఇంకా అందుకని ఒకసారి క్లీన్ చేసాము అంటే అలానే ఉంటుంది కదా అని చెప్పేసి ఒకసారి క్లీన్ చేస్తున్నాను శుభ్రంగా క్లాత్ తీసేసుకొని, పై పైనే ఉండేది ఏదైనా పోతుందేమో అని చెప్పేసి. ఇంకా దీని మీద వేసుకునే కవర్స్ కూడా తీసుకోవాలండి. ఆన్లైన్లో 2 తీసుకొని ఉన్నాను, బయట ఆఫ్లైన్లో చాలా బాగుంటున్నాయంట మా ఫ్రెండ్ ఒకరు చెప్పారు. ఈసారి వెళ్తే ఒక సెట్ అయితే తీసుకొచ్చుకుంటాను, పైన కూడా వేసేలాగా ఉండడానికి బాగుంటుంది. పైన కూడా మాప్ కాగుతుంది కదా, అందుకని చెప్పేసి.
తర్వాత అయితే
సురేష్ గారు కొంచెం వేడి నీళ్ళు అడిగారండి, తన కోసం అయితే వేడి నీళ్ళు పెట్టాను. ఇంకా ఒకవైపు అయితే పాలు కాగబెట్టుకుంటున్నాను అనమాట, కాఫీ తాగుదామని చెప్పేసి. మార్నింగ్ లేవగానే ఈ పనులే ఉంటాయి కదా, సో ఇంకా పాలు కూడా కాగిపోయాయి. కాఫీ అయితే కలుపుకుంటున్నాను. ఫస్ట్ కాఫీ తాగామంటే పనంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా ఉంటుంది కదా, అందుకని ఇంకా ఫస్ట్ కాఫీ అయితే కలుపుకుంటున్నాను అనమాట. ఇక్కడ సురేష్ గారేమో నాకు కాఫీ కలుపుతున్నారు, నేనేమో తనకి హాట్ వాటర్ ఇస్తున్నాను అనమాట. ఇంకా కొన్ని సర్ఫ్ ప్యాకెట్స్ అవన్నీ అయిపోయి ఉంటే షాప్కి వెళ్ళి కాఫీ పొడి కోసం వెళ్ళి ఇంకా ఇవి కూడా తీసుకొచ్చారు. నేను ఇలాగే వాడతానండి, ఎందుకో తెలీదు, బాటిల్ తెస్తే ఎక్కువ రోజులు అండ్ ఎంత వేస్తున్నామో కూడా నాకు అర్థం కాదు. అందుకని సర్ఫ్ ప్యాకెట్స్ ప్లస్ ఇది రెండు మిక్సింగ్ చేస్తాను. లిక్విడ్ ఎందుకంటే వేసినా కానీ అంతగా ఎందుకో వేసినట్లు అనిపించదు, అందుకని సర్ఫ్ను కూడా కొంచెం వాటర్లో కలిపేసి సర్ఫ్ కూడా మిక్సింగ్ చేసి వేస్తూ ఉంటాను అనమాట. అప్పుడు నాకు మంచిగా మురికిపోయినట్లు అండ్ వాష్ చేసినట్లు ఫీలింగ్ వస్తుంది. ఇంకా బాటిల్స్ అంటే డీమార్ట్కి అలా వెళ్ళినప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి ఎందుకో చాలా తొందరగా అయిపోతుంది అండ్ ఎంత వేస్తున్నామో క్వాంటిటీ కూడా అంత అర్థం కాదు. క్యాప్స్ అవి ఇచ్చినా కానీ ఎందుకో ప్యాకెటే కంఫర్ట్గా అనిపిస్తుంది నాకు, ఎందుకు అలాగే అలవాటు అయిపోయింది. సో దానివల్ల ప్యాకెట్స్ తెప్పించుకుంటూ ఉంటాను. దాంతోపాటు ఇంకా సర్ఫ్ కూడా కొంచెం కరగబెట్టేసి బాక్స్లో సపరేట్గా వేస్తూ ఉంటాను అనమాట. ఒక 2 సార్లు, ఇప్పుడు 3 టైమ్స్ వాటర్ తీసుకుంటుంది కదా, ఫస్ట్ టైము లిక్విడ్ వేసేస్తాను. సెకండ్ టైం ఉంటుంది కదా, సెకండ్ టైం కూడా కొంచెం సర్ఫ్ నానబెట్టి ఉంటాను కదా, వాటర్ అయితే వేస్తాను అనమాట. థర్డ్ టైం కూడా కొంచెం కంఫర్ట్ వేసేసి లాస్ట్లో వాష్ చేసేసి ఇంకా ఆరబెట్టుకుంటాను, అప్పుడు బాగుంటుంది అనిపిస్తుంది. అది కూడా బట్టలు సపరేట్ సపరేట్గా అండి, పిల్లలు ఒకసారి వేస్తాను, సురేష్ గారు ఒకసారి వేస్తాను, నా ఒకసారి. వారంలో ఒక 4 రోజులు అయితే కన్ఫామ్గా బట్టలు వేస్తూ ఉంటాను, సపరేట్ సపరేట్ చేస్తూ ఉంటాను కాబట్టి. ఇంకా ఎక్స్ట్రాగా ఇవి కూడా ఉంటాయి కాబట్టి వారం మొత్తంలో ఒక రోజు 2 రోజులు మాత్రమే వాషింగ్ మిషన్కి రెస్ట్ ఇస్తున్నాను. ఇంతకుముందు నా దగ్గర ఎక్కువగా వాడేదాన్ని కాదు వాషింగ్ మిషన్ని.
ఇప్పుడైతే ఎందుకో తెలియదు కానీ బట్టలు అయితే చాలా ఎక్కువ పడిపోతున్నాయండి. పిల్లలవి, మావి, అందరివి కలిపి వారంలో ఒక 5 రోజులు వేస్తే కానీ క్లియర్ అవ్వట్లేదు. మళ్ళీ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటే నిన్నే కదా వేసాను మళ్ళీ వచ్చాయేంటి అనిపించేలాగా ఉంటుంది. ఇంకైతే ఇడ్లీ పెట్టేస్తున్నానండి.
దోశ పిండి కూడా ఉంది, కానీ 2 రోజుల నుంచి తింటున్నాము. అందులోనూ ఎండలకి ఆ దోశలు తింటే దాహం ఎక్కువ వేస్తుంది అంటూ ఉంటారు కదా, ఇంకా అదే నిజమో కాదో తెలియదు కానీ ఇంకా తినబుద్దే లేదు, అందుకని ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా మీరు ఒకటి గమనించాలి, ఇక్కడ నా మతి మరుపుని మీరు కూడా కొంచెం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మొన్న Friday పొద్దున్నే మీకు స్టార్టింగ్ వ్లాగ్లో ఏం చెప్పానంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు అని చెప్పాను కదా. బట్ ఆ రోజు గుడ్ Friday అండి, స్కూల్ లేదు. నాకేమో సాటర్డే షూట్ చేశాను కదా,
మర్చిపోయాను అనమాట. సారీ, Friday షూట్ చేశాను కదా, మర్చిపోయాను. ఈ సోమవారం ఎడిట్ చేస్తున్నాను కాబట్టి ఈ 3 డేస్కే మర్చిపోయి అంతా ఎలాగో మాట్లాడేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి అర్థం చేసుకోండి. ఇంకా చాలా రోజులు అయిపోయిందండి ఈ మధ్య గోమాత రావట్లేదు. ఈ రోజైతే వచ్చింది. ఇంకా సరే అని చెప్పి కొన్ని అరటిపళ్ళు అవి ఉంటే పెట్టేశామన్నమాట. ఇంకా సురేష్ గారేమో అవి పెడితే తింటుందా, కొబ్బరి పెడతాను అంటున్నారు. అవన్నీ ఎందుకులే అని చెప్పేసి అంటున్నా. అరటిపళ్ళు లేవు ఈ మధ్య, రెగ్యులర్గా వారం వారం వస్తుంటే మేము తీసి పెట్టేవాళ్ళం. బట్ ఈసారి అయితే రాలేదు. నేను ఇంకా అప్పటికి ఆ స్నానానికి కూడా వెళ్ళలేదండి. టైం 8:30 అట్లా అవుతుంది. ఇంకా పనులు చేసుకుంటా ఉన్నా, స్నానం చేయలేదు కదా అని చెప్పేసి నేనైతే ఇంకా రాలేదు. పిల్లలే ఉంటే పిల్లలే ఫుడ్ అది పెడుతున్నారనమాట. ఇంకా దాని తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఆఫ్టర్నూన్ అయితే పూజ అయితే చేసుకున్నాము. ఇంకా పెద్దగా పూజ వ్లాగ్స్ అయితే ఈ మధ్య మన ఛానల్లో కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి అంతగా ఏం షూట్ చేయలేదు. సాయంత్రం అండి ఇది. చాలా పువ్వులు పూస్తున్నాయి.
అమ్మా పడిపోతావు నేనన్నా ఎక్కుతా కదా.
కింద కంటే కూడా పైన ఇక్కడ ఉంది కదా, అక్కడ ఎక్కువ పువ్వులు పూస్తున్నాయి అనమాట. ఆ పువ్వులు చూస్తుంటే కోయకుండా ఉండలేకపోతున్నా.
దా అడ్వెంచర్ చేయబోతుంది.
జస్ట్ అక్కడి నుంచి ఒక 2 ఇంచెస్ ఉంటుంది గ్యాప్. ఎక్కుదామని ఎన్నిసార్లు ట్రై చేసినా కానీ పైకి అంటే భయం వేస్తుంది. అంటే ఒక 2 అడుగులు వేసామంటే అక్కడికి వెళ్ళి కూర్చోవచ్చు. సురేష్ గారు అయితే కోసారనమాట మొన్న 2 టైమ్స్. చెప్పాలంటే సురేష్ గారి కంటే నేనే చాలా యాక్టివ్ ఉంటాను ఇలాంటి విషయాల్లో, పైకి ఎక్కడము ఇవన్నీ కూడా. బట్ ఎందుకో ఇప్పుడు ఎక్కలేకపోతున్నా, ఏజ్ అయిపోయింది అనుకుంటా. ఇంకెందుకులే కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించేసరికి దిగేశాను. భలే ఉన్నాయండి ఆ పువ్వులు చూస్తుంటే, అసలు కోయిబుద్ధి అయ్యకుండా అంటే కోయకుండా ఉండలేకపోతున్నా. బట్ ఇంకెందుకులే అని చెప్పి దిగేశాను, కోయలేదు అసలు. మన టైం బాగాలేక కొంచెం స్లిప్ అయినా కానీ చిన్న పిట్ట కూడా కదండి, ఎక్కువ గ్యాప్ కూడా ఉండదు. ఒక కాలు ఎంత ఉంటుందో అంత ఉంటుంది అనమాట. ఇంకెందుకు వచ్చిన రిస్క్లే అని చెప్పి దిగేశాను.
ఆ పూలు మమ్మీ కోసి, మమ్మీ ఇందాక గాడెక్కింది తెలుసా.
అప్పట్లో అయితే ఎన్ని అంటే చెట్లు ఎక్కే వాళ్ళము, చింత చెట్లని, తర్వాత నేరేడు పళ్ళు కోసం, ఇంకా అంటే సీజన్ వైజ్గా వస్తూ ఉంటాయి కదా, చెట్లు ఎక్కేసే వాళ్ళము. కోసేసి ఎంత పెద్ద చింత చెట్లు, చింతాకు కోసము చింత చిగురు దొరుకుతుంది కదా ఈ సీజన్లోనే, సమ్మర్లో వస్తుంది. వాటి కోసం అయితే పెద్ద పెద్ద చెట్లు ఎక్కేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు దాన్ని ఎక్కాలంటేనే కొంచెం షివరింగ్ వస్తుంది, ఇంకెందుకులే ముందే
కింద చూస్తే భయం వేస్తుందంట.
కొంచెం లో బీపీ ఉంది కదా, దానివల్ల మళ్ళీ కళ్ళు తిరిగాయి అనుకోండి. కోయలేదు. చాలా పువ్వులు ఉన్నాయి అక్కడైతే. మొన్న ఒకరోజు సురేష్ గారు కోసారు. సో అది పరిస్థితి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఏంటంటే చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు కదా, గోల్డ్ పాప కోసం సేవ్ చేశాను అని చెప్పి ఒక వీడియోలో చెప్పాను. అనిత గారు ఎలా చేస్తున్నారు అంటే కొంచెం మాకు ఏదన్నా చెప్పండి అనేలాగా అయితే చాలామంది రిక్వెస్ట్ చేశారు. నేను ప్రతిదీ వాయిస్ ఓవర్ ఇవ్వడం ఎందుకులే, డైరెక్ట్గా మనం ఆ టాపిక్ని ఆ సిచ్యువేషన్లో మాట్లాడినట్టు మళ్ళీ ఒక 3 డేస్ తర్వాత వాయిస్ ఇచ్చామనుకోండి, అంత క్లారిటీ ఉండదు, ఏదో ఒక పాయింట్ అయితే మిస్ అవుతూ ఉంటుంది. అందుకని ఆ రోజే మాట్లాడానండి. కాకపోతే తీరా చూసేసరికి నా వాయిస్ అంతా కూడా రికార్డ్ అవ్వలేదనమాట. నా మైక్ ఎందుకో కొంచెం ప్రాబ్లం ఉంది, అందుకని ఇంకా వాయిస్ రికార్డ్ అవ్వకపోవడం వల్ల నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుందన్నమాట ఈరోజైతే. అంటే మతిమరుపు అని చెప్పాను కదా, అలాగా కొన్ని కొన్ని మర్చిపోతూ ఉంటాను. అందుకని ఇంకా మళ్ళీ కొంచెం గుర్తు చేసుకొని అన్నీ మీకు షేర్ చేస్తానులేండి.
లాస్ట్ ఒక 1 మంత్ అనుకుంటా, 1 మంత్ అయిపోయి ఉంటుంది. అప్పుడు మీ అందరూ అడిగింది అంటే నేను ఒక వ్లాగ్లో చెప్పాను, ఇంకప్పటి నుంచి అందరూ అడుగుతున్నారు. సో వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తున్నాను అనమాట. నేను లౌక్య కోసం అయితే ప్రతి మంత్లో కూడా ఒక్కొక్క గ్రామ్ అయితే కొనుక్కునేదాన్నండి. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత నాకు అంతగా ఫైనాన్షియల్గా లేదు కాబట్టి, అంటే నాకున్న బాధ్యతలకి నేను సురేష్ గారు ఎర్న్ చేసేదానికి సరిపోతుంది. సేవింగ్స్లో అంటే పెద్దగా లేవు, ఒకవేళ ఉన్నా కానీ ఏదో ఒక వస్తువు కొనుక్కోవడం, మొన్న కొంచెం ఉంటే ఆ వస్తువుని కొనుక్కోవడం, మళ్ళీ బయట అప్పులు ఉన్నాయి కదా అవన్నీ తీర్చుకుంటూ వస్తూ ఉంటాం కాబట్టి ఇప్పుడు పెద్దగా ఏం మిగలలేదు. ఇల్లు కొనుక్కోకముందు అనుకోండి డబ్బులు ఎక్కువ ఉండేవి కదా, అంటే డబ్బులు అంటే బాధ్యతలు ఎక్కువ లేవు కాబట్టి అప్పుడు రూపాయి కనిపించేది మంచిగా. ఆ టైంలో మంత్లీ మంత్లీ అయితే ఒక 1 గ్రామ్ కానీ 2 గ్రామ్స్ కానీ అలా తీసుకునేదాన్నండి. నా కోసం తీసుకునేదాన్ని అండ్ నాతో పాటు లౌక్య కోసం కూడా సపరేట్గా తీసుకునేదాన్ని అనమాట. నా కోసం తీసుకున్నదంతా కూడాను అప్పట్లో సేవ్ చేసి పెట్టుకున్నదంతా ఇంకా హౌస్ కోసం అదంతా అయిపోయింది చాప్టర్, మీకు చాలాసార్లు చెప్పాను. ఈ లౌక్య కోసం ఎలా తీసుకున్నానంటే, ఒకవేళ లౌక్య కోసం కూడా నేను తీసుకున్నట్లుగా కనుక తీసుకోనున్నట్లయితే అమ్మేసేదాన్నేమో, బట్ లౌక్య కోసం కాసు రూపంలో తీసుకున్నానండి. సురేష్ గారిని నేను ఇట్లాగా పాపకి మంత్లీ ఒక 1 గ్రామ్ అయినా తీసుకుంటాను అని చెప్పేసి అప్పట్లో అడిగినప్పుడు సురేష్ గారు అయితే నాకు ఇట్లా కాసులాగా తీసుకుంటే మనకు తరుగు సంథింగ్ ఏదో తక్కువ పోతుంది, అలా తీసి పెట్టుకో నెలకు 1 కానీ 2 గ్రాములు కానీ తీసుకో అనేసరికి ఇంకా ఆ విధంగా చేసుకుంటూ వచ్చాను. అది కూడాను పెద్దగా ఏమీ చేయలేదండి, ఇప్పుడు బాధపడుతున్నాను. అప్పట్లో ఇప్పుడంటే కొంచెం చాలా రేట్లు పెరిగిపోయాయి అండ్ మనకి బాధ్యతలు ఉన్నాయి. అప్పట్లో నాకు చాలా వరకు కూడా ఉండేది మనీ, బట్ అంత ఫోకస్డ్గా లేననమాట నేను. ఇల్లు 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 అని చెప్పేసి ఇంటి కోసమే వచ్చిన ప్రతి రూపాయి పక్కన పెట్టుకునేదాన్ని. ఆ టైంలో ఒక నెలకు ఒక 5,000 అంటే నాకు పెద్ద విషయం ఏం కాదు, అప్పట్లో నా ఎర్నింగ్ చాలా బాగుండేది కాబట్టి. కాకపోతే నేను అంత ఫోకస్ చేయలేదు, బట్ అప్పుడప్పుడు నెలకో 2 నెలలకో ఒక్కొక్కసారి అయితే 2 తీసుకోవడం 1 తీసుకోవడం అలా చేయడం వల్ల ఇప్పుడు నాకైతే దగ్గర దగ్గర ఒక తులం బంగారం అయితే నేను సేవ్ చేసి పెట్టానండి లౌక్య కోసము. అండ్ ఇప్పటి నుంచి అట్లీస్ట్ 2 మంత్స్కి ఒకసారైనా కానీ ఒక గ్రామ్ అయినా కొనుక్కుందాము. ఆడపిల్లలు అన్న తర్వాత ఎలాగైనా రేట్ ఎంత పెరిగినా కానీ మనకు ఆ బాధ్యతలు అనేవి కన్ఫామ్గా ఉంటాయి. నాకంటూ ఒక టార్గెట్ ఉందన్నమాట, లౌక్యకి ఇంకొక 15 ఇయర్స్ నాకు టైం ఉంది, అట్లీస్ట్ ఒక 10 ఇయర్స్ టైం ఉందనుకోండి. ఈ 10 ఇయర్స్లో నేను ఇంత సేవ్ చేయగలిగితే సపరేట్గా సరిపోతుంది. ఇప్పుడు వస్తువులు అనుకోండి, వస్తువులు తీసుకున్నాము అంటే వాళ్ళ ఆ ఒక 10 ఇయర్స్ తర్వాత చాలా చేంజెస్ వస్తాయి. సో అవి మళ్ళీ వాళ్ళకి నచ్చకపోవచ్చు, మళ్ళీ అవి చేంజ్ చేయడం ఎందుకు ఇదంతా, ఇలా తీసి పెట్టుకున్నాం అనుకోండి. కొన్ని కొన్ని చిన్న చిన్న ఇప్పుడు కుచ్చులు, పాపటి బిళ్ళ, చిన్న చైన్స్ ఇలాంటివంటే ఏం పెద్ద చేంజెస్ రావు. బట్ పెద్ద వస్తువు ఏదన్నా తీసుకోవాలి అంటే పిల్లలకి చాలా వరకు చేంజ్ అయిపోతూ ఉంటాయి మోడల్స్ అనేవి. ఆ ఉద్దేశంతో నేను ఈ విధంగా తన కోసం గోల్డ్ అయితే సేవ్ చేసుకుంటూ వచ్చాను. అది కూడా కాసు రూపంలో కాబట్టి అంత ఈజీగా మనకి వీటిని అమ్మాలి అనిపించదు అనమాట. ఈ ఒక్క చిన్న టెక్నిక్ అయితే నాకు యూజ్ అయింది. అందుకని ఇవి అసలు నాకు గుర్తు కూడా రావు, ఏదన్నా అవసరం వచ్చినా నాకు కాసు ఈ వీటి గురించి అసలు ఇవి ఉన్నాయనే థాటే నాకు రాదు, మనం వాటిని అమ్మలేము కూడా. రేపు పాపకు అనుకోండి ఇవి కరిగించుకుంటాము, ఏదో ఒక విధంగా వస్తువు అయితే చేసుకుంటాం కదా. ఆ విధంగా ఒక తులము అట్లాగైతే చేసి పెట్టుకున్నాను. మధ్యలో దాని తర్వాత లౌక్య కోసం కొన్ని వస్తువులు తీసుకున్నాను, నావి తీసుకుంటూ వచ్చాను. సో ప్రజెంట్ వాటికి వాటికైతే సరిపోతూ ఉంది. సో నేను ఈ విధంగా అయితే కోసం తీసుకున్నానండి.
లౌకిక
దీని మీద డేట్ అంటే మనకి అమ్మవారి రూపు మీద డేట్ వస్తుందండి. 2021 నుంచి నేను ఒక్కొక్క కాసు తీసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. బట్ అది రెగ్యులర్గా తీసుకొని ఉంటే బాగుండేది కదా అని ఇప్పుడు చాలా రిగ్రెట్ అవుతున్నా. మనం అలా రిగ్రెట్ అవుతూనే ఉంటాము, రేటు పెరిగిపోతూనే ఉంటుంది.
నార్మల్గా మనము బిస్కెట్ రూపంలో కానీ అలా తీసుకున్నామనుకోండి, మనకి ఏదన్నా అవసరం వచ్చిందనుకోండి ఫస్ట్ గుర్తొచ్చేస్తుంది. నాకు ఎలాగైతే ఇంటి విషయంలో నా దగ్గర గోల్డ్ ఉంది, ఇంత అమౌంట్ వస్తుంది అని ఒక అమౌంట్ లాగానే దాన్ని చూసానే తప్ప సేవింగ్ లాగా చూడలేదు. కానీ ఇవి అయితే నాకు ఒక సేవింగ్, వీటిని నేను టచ్ చేయకూడదు అనేది ఉండింది. అందులోనూ అమ్మవారి రూపు కాబట్టి అంత ఈజీగా మనం అమ్మలేము. ఇంకా తర్వాత ఫ్యూచర్లో లౌక్య కోసం వీటిని కరిగించో లేదంటే ఎలాగైనా కానీ వస్తువు తీసేసుకుంటాము, అదొక సెంటిమెంట్ లాగా ఉంటుంది కాబట్టి అంత ఈజీగా మనం వీటిని అమ్మాలి అంటే చేతులు రావు. ఆ విధంగా అయితే ఇన్ని నేను కూడా చూసుకోలేదండి. లాస్ట్ 2 months back చూసుకున్నాను అనమాట, ఎంత ఉంది ఏంటి అని చూసుకుంటే ఒక తులం అయితే ఉంది, అంటే ఒక 10 గ్రామ్స్ అయితే ఉందన్నమాట టోటల్గా. సో మధ్యలో ఇంకా మళ్ళీ పాప కోసం కొన్ని కొన్ని కుచ్చులు అని చెప్పి ఇంకా మళ్ళీ చిన్న చిన్న వస్తువులు అయితే తీసుకుంటూ ఉన్నాను. వీటిల్లోనే మళ్ళీ నేను కొంచెం బంగారం కొనుక్కుంటూ ఉన్నాను. సో అట్లాగైతే చేస్తున్నా. ఇప్పుడు నేను కొనుక్కున్నదైనా పాపకే ఉంటుంది, కాకపోతే నా ఉద్దేశం ప్రకారం తనకి ఇంత అయితే సేవ్ చేయాలి అని ఒక గోల్ ఉంది. చూద్దాము పరిస్థితులు ఎలా వెళ్తాయి అనేది మనకు తెలీదు. మనం అనుకోవడం మన బాధ్యత, ఇంకా తర్వాత అంతా మన కష్టం మీద భగవంతుని దయ మీద ఉంటుంది కదా, అలాగనమాట. 2021 నుంచి అమ్మవారి రూపు మీద డేట్ అయితే ఉంది. సో మీలో ఎంతమంది ఈ ఐడియాకి ఏకీభవిస్తారు, మీకు ఎలా అనిపించింది? పెద్ద థాట్ అయితే కాదు, బట్ నాకు అనిపించింది, నేను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నానండి. అండ్ నా ఫ్రెండ్స్కి కూడా కొంతమందికి చెప్పానమాట, ఇట్లా చేసుకోవచ్చు కదా అంటే నేను ఇలా చేసుకుంటాను, తెలియకుండానే మనకి ఇలా సేవ్ అవుతూ ఉంటుంది అని చెప్పేసి. సో కొంతమంది అయితే వాటిని ఆలోచించి వాళ్ళు కూడా తీసుకుంటూ వస్తున్నారు అనమాట 1 గ్రాము. బట్ ప్రజెంట్ అయితే చాలా రేట్స్ పెరిగిపోయాయండి, చూస్తుంటేనే అసలు భయమేస్తుంది ఏం చేయాలా అని. కాకపోతే ఆడపిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రులకి కూడా అదొక బాధ్యత, ఎన్నన్నా ఎన్ని చేసుకున్నా కానీ కట్నాలు ఇవి లేవనుకున్నా కానీ బంగారం అంటే ఎందుకు అదొకటి పడిపోయింది మనకి మనసులో. ఇంకా మనం ఏం చేయలేం, మనం మన చేతులారా మనం ఎంతైతే చేయగలమో అంత చేసి పంపించడమే, అంతకుమించి ఇంకేం లేదు. సో మీతో అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాను కదా, ఈసారి ఈ విషయాన్ని కూడా షేర్ చేసుకున్నాను. మరికొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను త్వరలో. ఇంకొక మంచి గుడ్ న్యూస్ కూడా మీతో షేర్ చేస్తాను ఒక 1 మంత్లోను. సో ఇదండి నా థాట్ అయితే. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్ ద్వారా అయితే తెలియచేయండి.
హాయ్ గైస్, గుడ్ ఈవినింగ్ అందరికి. మైక్ పెట్టలేదు, లోకే చేస్తుంది మైక్.
నువ్వు ఆగబడలేదులే, ఇట్రా నన్ను పూలు కట్టేచ్చు.
Hi guys, good evening.
పువ్వులైతే కొన్ని ఉన్నాయండి, ఇంకా చాలా ఉన్నాయి, కొయ్యలేదు. ఒక 2 కొమ్మలకేమో కోసాము, అవైతే ఇంకా సరేలే తలస్నానం చేసాము.
అక్కడ ఫ్యాన్ సౌండ్కి ఫుల్ డిస్టర్బెన్స్గా ఉంది. ఇంకా పువ్వులైతే కోసాను కదండి. సన్నజాజులు అనేవి సాయంత్రం టైంలోనే బాగుంటాయి. కట్టేసి కొన్ని అయితే అమ్మవారి దగ్గర పెట్టి కొన్ని తలలో పెట్టుకుందాంలే, తలస్నానం చేస్తున్నాం కదా, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఈవినింగ్ టైంలో. ఇంక ఈ లౌక్యం మేము ఇక్కడ మైక్ లేకుండానే ఏదేదో లొడలొడ వాగుతూ ఉందండి. సో ఇలా అయితే జరిగిందనమాట మా ఈవినింగ్ అయితే. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ర్యాండమ్గా Friday రోజు అయితే షూట్ చేశానండి. ఇంక నుంచి ఇంకా మంచి మంచి థాట్స్తో అండ్ మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. తప్పకుండా మీ అందరికీ కూడా మన వ్లాగ్స్ అయితే ఇంతకు ముందులాగా నచ్చుతాయని అనుకుంటున్నాను, ఎందుకంటే ఆ ప్రయత్నం నేను చేస్తాను కాబట్టి. సో ఇదండి, మీకు ఎలా అనిపించింది ఈరోజు వ్లాగ్ అనేది? అండ్ గోల్డ్ గురించి మీ అందరూ అడుగుతున్నారు కదా, షేర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకేదన్నా కావాలి అన్న డీటెయిల్స్ అయితే అడగండి, నాకు వీలున్నంత వరకు నేను షేర్ చేసుకుంటూ వస్తూ ఉంటాను అనమాట.
అండ్ కొంతమంది
కొంతమంది అంటూ ఉన్నారు, అక్క ఇంతకు ముందులాగా గ్లో లేదు, చాలా వీక్ అయిపోయారు, కొంచెం వెయిట్ గెయిన్ అవ్వండి అని. నేను కూడా దానికి తగినట్లు కొంచెం అంటే చాలా ఒక వన్ మంత్ 2 మంత్స్ నుంచి ఎందుకో అండి చాలా వీక్ అయిపోయాను తెలియకుండానే. కొంచెం హెల్త్ గురించి కూడా కేర్ తీసుకొని కొంచెం వెయిట్ గెయిన్ అవ్వాలి, చాలా వీక్ అయిపోయానని నాకే తెలుస్తుంది. ఇంతకుముందు శారీ కట్టుకుంటే చాలా బాగుంది, ఈ 1 వీక్ 10 డేస్లో ఇంకా తగ్గిపోయాను అనిపిస్తుంది. చాలామంది అదే అంటూ ఉన్నారు. సో ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి friends. Thank you, bye, take care.